విద్యుత్ ప్రమాదాలు జరిగే తీరుపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రమాదాలు జరగకుండా అధికారులు సూచించిన సూచనలు వినియోగదారులు పాటించాలని విద్యుత్ శాఖ ఏఈ వేణుగోపాల్ తెలియజేశారు. ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఇంటికి వైరింగ్ చేసేటప్పుడు నాణ్యమైన విద్యుత్ వైర్లను వాడాలని సూచించారు. గణపతి మండపాల వద్ద సైతం జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గతంలో పెండింగ్లో ఉన్న విద్యుత్ బిల్లులు సకాలంలో చెల్లించాలని ఏఈ వేణుగోపాల్ సూచించారు. సిబ్బంది ఇంటి వద్దకే వచ్చి బిల్లులు సేకరిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
సార్, ప్రజెంట్ ఇది వర్షాకాలం సార్, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కదా సార్, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి విద్యుత్ స్తంభాల వద్ద కానీ బయట కానీ?
అదే ప్రజలు ఆల్రెడీ వాళ్ళకి సూచనలు ఇచ్చాము. గణేష్ మండపాల వద్ద కానీ ఇంటి వద్ద కానీ ఈ క్వాలిటీ ఉండే వైర్లు కానీ సిల్క్ వైర్లు వాడకుండా జాయింట్ లేకుండా చూసుకోవాలి, అవి జాగ్రత్తలు తీసుకోవాలి. తడి ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా లైన్స్ కింద వేలాడి ఉన్నా కానీ ఏదైనా తెగిపడ్డా కానీ మా సిబ్బందికి కానీ మాకు కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి. అట్లాగే బిల్లులు కూడా మన మండలంలో ఎక్కువ శాతం అంటే బిల్లులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా సకాలంలో చెల్లించేటట్టుగా మాకు అంటే ప్రజలు మాకు సహకరించాలి. ఏదైనా సమస్యలు ఉంటే గ్రామంలో మాకు తెలియజేయాలి, వాటిని వెంటనే పరిష్కరిస్తాం.
Thank you sir.